జై శ్రీమన్నారాయణ. శుభోదయం. ఈ వీడియోలో కాశీక్షేత్రంలో జరిగినటువంటి సప్తాహంలోని ఇంకొక విధానం, మరుసటి రోజు అంటే 16వ తారీఖు ఓం నమ శివాయ సంకీర్తన ఏకాహాన్ని ప్రారంభించుకోబోతూ స్వామివార్లందరికీ కూడా ఆచార్యులు ఆహ్వానం పలుకుతూ సర్వదేవతలందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానించి మంత్రోచ్చారణతోటి అద్భుతంగా మనకి కళ్లకు కట్టినట్లుగా స్వామివార్లందరూ అక్కడ వచ్చి పరివేష్టితమైనట్టుగానే చూపించడం జరిగింది. మా వాళ్ళందరూ కూడా శివ సహస్రం, లలితా సహస్రం ఇవన్నీ చదవడానికి రెడీగా ఉన్నారు. వీటన్నిటి తరువాతనే ఓం నమ శివాయ నామం ప్రారంభించాము. అవన్నీ కూడా చక్కటి ఉచ్చారణతో ఉన్నవి వింటే మనం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో మీకు ఈ ఉపోద్ఘాతాన్ని చెప్పాను అన్నమాట. ఏ వీడియోలో అయినా కొంచెం మొదటి ఆ కార్యక్రమానికి వివరం చెప్పడం, ఆ తరువాత జరిగిన దాన్ని జరిగినట్టు యాజ్ it ఈజ్గా చూద్దాము. ప్రతిదానికి మొత్తం ప్రాంప్టింగ్ నేను ఇవ్వటం కంటే కూడా అక్కడ మనకి మైక్ సిస్టమ్ అంతా బాగుండటంతో ఎవరిది వాళ్ళకి చాలా చక్కగా వచ్చిందనమాట. అందుకని అలా ప్రత్యక్షంగా చూసినట్లుగానే చూద్దాము, విందాము. జై శ్రీమన్నారాయణ. భక్తులందరూ మరి మీ మిత్రులందరికీ కూడా వీడియోస్ షేర్ చేయండి. అలాగే ఎలా ఉందనేది ఒక కామెంట్ కూడా చేసి మీ ఆశీర్వాదాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ జై శ్రీమన్నారాయణ.
అక్షరాపరమే వ్యోమన్ గౌరీమావాహయామి, అంబికామావాహయామి, పార్వతీమావాహయామి, అన్నపూర్ణామావాహయామి. గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృण्वన్నోతిరిష్వేదసాదనం. ఏకదంతమావాహయామి, వక్రతుండమావాహయామి, శూర్పకర్ణమావాహయామి, లంబోదరమావాహయామి, వికటమావాహయామి. మహాగణాధిపతయే నమః. ఆవాహితేభ్యః పుష్పం తీసుకొని ఈ స్వామి దగ్గర అక్కడ పెట్టినాము. ఆవాహితేభ్యః పరివార సహిత శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామినః శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినః అర్చనార్థం సీత
సర్వమహాకుశే సర్వకేచరీ సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వపరిపూర్ణ చక్రస్వామిని యోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాకులే అనంగరేకే అనంగవేగిని అనంగకుసే అనంగమాలిని సర్వసంక్షోభ చక్రస్వామిని యోగిని సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి దాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తి సర్వైశ్వర్య ప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని చక్రస్వామిని పరాపరహస్య యోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాసి త్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి.
మహామహారాజ్ఞి మహామహాశక్తి మహామహాగుప్తే మహామహాశక్తి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాజస్వరూప వాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నినసత్కజ గురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేష వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరి శుద్ధ కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ హరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ నంకారి రతనక్షర శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి త్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర సల్లాప మాధుర్య వినిర్వచ లలిత సాదృశ్య సుముఖ శ్రీ విరాజిత కామేశ బంధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ సింతాకలోలముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని నావ్యాల బాల రోమాళి లతా ఫలకుచద్వయీ లక్షరోమలతాదాలతా సమున్నేయ మధ్యమ తనపాల జగన్మధ్య పట్టబంధ మైత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వద్రవీతటి రత్న కింకిణి కారమ్య రసనాధామ భూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మాతవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాపజంగిత గూఢగుల్కా కూర్మ కృష్ణ జయిష్ణు ప్రపదాన్విత సంచన్న నమర్జన తమో గుణ పదద్వయ.
అన్నమాట. అదే సమయంలో స్వామికి మరి సేవా కార్యక్రమాన్ని కూడా విశేషంగా ఇస్తున్నటువంటి గ్రామాల్లోని భజన మండళ్ళు కూడా ఉన్నారు. వారు జాలాది నుంచి శ్రీ గాయత్రి భజన మండలి, పొన్నూరు నుండి శ్రీ సాయిరా అంతే కదా, వాళ్ళు సాయినాథ భజన మండలి అంటే వాళ్ళు సేవ రూపంలోనే స్వామికి అందిస్తారు అన్నమాట. ఇంక అక్కర్లేదు, తీసుకున్నాను, అందిస్తారు. అలాగే మరి గణపతి శ్రీ విఘ్నేశ్వర భజన మండలి అన్నపర్తి, అలాగే చిలకలూరుపేట భజన మండలి, వారికి పేరు ప్రత్యేకంగా లేదు కానీ చిలకలూరుపేట భజన మండలి, ఇంకా కూడా కోండ్ల నుండి శ్రీ శ్రీకృష్ణ భజన మండలి, ఇంకా కూడా కొన్ని గుర్తురాని కూడా ఉన్నాయి ఈసారి. ఈ భజన మండలి అందరూ కూడా ఇక్కడ సంకీర్తనలో కాసేపు చక్కగా చూస్తారు, వింటారు, పాల్గొంటారు. తర్వాత మనకు అక్కడ తదియారాధనలో కానివ్వండి, అక్కడ ఉండే ఆ కార్యక్రమంలో కానీ ప్రతిరోజు తమ సేవలు అందిస్తారు. ఈ విధంగా మన కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకుంటాము అని స్వామికి ఈ శుభోదయాన ఈ అఖండ దీపారాధన సాక్షిగా మనం స్వామికి నివేదించుకుంటున్నాం అన్నమాట. ఇంకపోతే వీరందరితో పాటుగా ప్రత్యేకంగా ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడానికి కాను మరి నిర్వహణ బృందం కూడా ఉంది. మేమందరం కూడా ఇది భగవత్ సేవ సేవా బృందం అంతా కూడాను వీరందరూ చక్కటి సమిష్టి కృషితో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసుకున్నాం స్వామి. ఏ విధమైనటువంటి ట్రైన్ ప్రయాణం చేసి వచ్చిన అందరూ కూడా 100కి 20% మామూలుగా వచ్చారేమో, కానీ 80% మంది ఇక్కడ ఉన్న వాటిలో భక్తులు చాలా కష్ట నష్టాలు కూర్చొచ్చారనమాట. ఎంత అంటే థర్డ్ ఏసీ రిజర్వేషన్ చేయించుకున్నా కూడా ఇదేంటి మనకు ఉపయోగపడకుండా చాలా ఇబ్బంది ఇబ్బందిగా కొంతమంది ఎక్కలేక మానుకున్నారు. అంత రద్దీ. అది ఎందుకంటే దీపావళి సందర్భంగాను, అలాగే దీపావళికి ఎక్కడెక్కడ ఉండేటటువంటి బెంగళూరులో వలస కూలీలుగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వస్థలాలకు వెళుతున్న దృష్ట్యా మన టికెట్లు మన జాగ్రత్తలు ఏమి పని చేయక వాళ్ళ తాకిడితోటి ట్రైన్స్ నిండిపోయి, అయినా కూడా మనం కూడా వాళ్ళందరితో పాటే కలిసి మరి ఐదుగురైతే అసలు టికెట్ వాళ్ళకి రిజర్వేషన్ ఏసీ బోగిలో ఉన్న బాత్రూమ్ దగ్గర ప్రయాణం చేసి వచ్చారు. వారందరికీ పేర్లు అవసరం లేదు, కానీ వారికి నా పాదాభివందనం తెలియజేస్తూ అట్లాంటి భక్తులు కూడా ఈరోజు మన సప్తాహంలో ఉన్నారు అని అంటే మొన్నటి రోజునైతే నలుగురు అసలు ట్రైన్ ఎక్కలేకపోయారు. వాళ్ళు తర్వాత ట్రైన్కి ఇక రిజర్వేషన్ లేకుండా జనరల్ టికెట్ అంటే ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. ఈ రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే వారు కూడా మరలా కూడా అంత రిస్క్ ప్రయాణాలు చేసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మనందరం కూడా చాలా చాలా మన శక్తి, మన ప్రయాణంలో మనకు కలిగిన సుఖానుభూతిని వాళ్ళు కూడా మానసికంగా పొందాలని కోరుకుంటూ అటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా ఇక్కడ జరగకుండా ఈ కార్యక్రమం అంతా ఆశాంతం పూర్తి చేసుకుని 24 సాయంత్రం కొంతమంది, 25 సాయంత్రం అందరమీ కూడా బయలుదేరి స్వస్థలాలకు వెళ్ళి మళ్ళా మరి విశ్వేశ్వరుని ఇంకా కాశీ సమారాధన అంటే దాన్ని పెద్ద భారీగా అనుకోకర్లేదు. స్వామికి పొంగల్ చేసుకుని చక్కగా మరి కాలభైరవునికి ప్రసాదం పెట్టుకుని స్వామికి ప్రసాదాన్ని మన చుట్టూ ఉన్న మన బంధువంతులకి అందరికీ పంచుకునే వరకు ఏ విధమైనటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని మనందరినీ స్వామి నడిపించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. మాకు మా గ్రామంలో శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవాలయం, శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయం ఉంటే ఎక్కడ ఉన్నా కూడా వారిరువురిని కూడా తలుచుకోవటం మాకు అలవాటు. ఎందుకంటే శివకేశవులు ఇద్దరిని సమానంగా చూసేటటువంటి తత్వాన్ని అక్కడ మాకు భగవంతుడు ఇవ్వడంతో మేము ఈ మంత్రాంకితము చక్రాంకితం అయినా కూడా దాన్ని దానిగానే కొనసాగిస్తూ వస్తున్నాము. అందువల్ల ఇంత చక్కగా ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామికి, శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్తేశ్వర స్వామికి, సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర ప్రభువుకు, శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి, రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామికి, సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామికి, సమస్త పరివార దేవతలకు, హరినామ సంకీర్తనకు, హరినామ సంకీర్తనకు, హరినామ సంకీర్తనకు, శ్రీ పాలంకుంద స్వామికి. రాధే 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 రాధే. జై శ్రీమన్నారాయణ. మరి ఇంకా మనం నమశివాయ నామ సంకీర్తన ఏకాహంలో పెడదామా? చాలా క్రమశిక్షణతో కూడినటువంటి బృందం మనది. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం క్రమశిక్షణ తెలియక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దయచేసి ఏమనుకోవద్దు. ఎక్కడికక్కడ మనం ఏ విధమైనటువంటి నిబంధనలతోటి సప్తాహంలో పాల్గొంటామని చెప్పుకున్నామో అవన్నీ మెసేజ్లు విన్నారు కదా, ఆ ప్రకారంగానే అందరూ ఫాలో అవ్వండి. చక్కగా మీకు వీలున్నంత వరకు క్షేత్ర దర్శనం చేయండి, స్వామి దర్శనం చేసుకోండి. అక్కడికి రోజు వెళ్ళలేకపోతే ఈ స్వామిని మనం కాశీ సమేత విశాలాక్ష స్వామిగా భావన చేసుకుని ఇక్కడ ప్రొద్దున్నే దర్శనం చేసుకుందాం. ఇంకన్నిటికంటే విశిష్టమైనటువంటి వేదిక మీద వేయించేసినటువంటి స్వామివారికి దర్శనం చేసుకుని చక్కగా మన కార్యక్రమాన్ని, ఈ యాత్రని సుసంపన్నం చేసుకుందాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇంతమంది ఉన్నారు కాబట్టి అక్కడ మనం తదియారాధన మండపం అంటున్నాం కదా, అది ఒట్టి భోజనశాల కాదండి. దాన్ని చక్కగా ఈ రోజు ఇప్పటి నుండే అక్కడ అన్నపూర్ణాదేవి కొలువై ఉండి మనందరికీ కూడా అన్నపూర్ణాదేవి యొక్క చేతి ప్రసాదం ఎలా ఇస్తుందో మనకు అక్కడ ఇస్తుంది అనే భావనతో ఉండాలి. దయచేసి కొత్త వాళ్ళు ఎవరో కానీ పళ్ళాలు కడిగేటప్పుడు సింకుల్లో వేస్ట్ చేస్తున్నారు, అది చాలా ప్రాబ్లం అవుతుంది. అది చిన్న విషయం అనుకుంటున్నాను, ముఖ్యమైనదని ఇక్కడప్పుడు డస్ట్బిన్లో వేస్ట్ చేసి పళ్ళెం శుభ్రంగా కడుక్కోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి. అది చాలా ప్రాబ్లం అవుతుంది అక్కడ. ఇంకా మిగతా అన్నీ కూడా మీరు ఈ విధంగానే మన అభిప్రాయాలకు అనుగుణంగా భోజనశాల బయట చెప్పులేయమండి, లోపలికి వెళ్ళి భోజనాలు చేయండి అందరూ కూడా. ఎందుకంటే కొంతమంది తెలియకపోవచ్చు, దాన్ని ఏమి తప్పు పట్టడం కాదు, అలవాటును మార్చుకుందాం. భోజనం చేసి మళ్ళీ వచ్చి చెప్పులు వేసుకొని మీరు మీ రూములకు రండి. ఆ తర్వాత కొంతమంది వసతిలో మేము అనుకున్న ప్రకారం కాకుండా ఎక్కువ మంది ప్రతి భజన